తన రాజ్యానికి అధిపతి అయినప్పటికీ పూర్తిగా ఒంటరిగా ఉన్న ఒక పులిని ఊహించుకోండి. ప్రతి సూర్యోదయం ఒక కొత్త వేటను, మనుగడ కోసం ఒక కొత్త పోరాటాన్ని తీసుకువస్తుంది. కాని ఆ పులి తన ప్రతిబింబాన్ని చూసుకున్నప్పుడు ఒక లోతైన ప్రశ్న తలెత్తుతుంది. ఒంటరితనానికి వెల ఏమిటి? ఒక ఏకాంత వేటగాడి జీవితాన్ని గమనించండి మరియు ఆలోచించండి. అత్యంత భయంకరమైన హృదయం కూడా అనుబంధం కోసం ఆరాటపడుతుందా?
ఒక పులి మేస్తున్న ఆవును ఎదుర్కొంటుంది. ఇది ఊహించని అంతర్గత యుద్ధానికి దారితీస్తుంది. పులి దాని ప్రాథమిక ప్రవృత్తులకు లొంగిపోతుందా, లేదా ఒక క్షణం ఆలోచించటం వేరే మార్గానికి దారితీస్తుందా? మాంసాహార జంతువు దాని స్వభావంతో పోరాడుతున్నప్పుడు సవన్నా నడిబొడ్డున ఒక పులి ఒంటరి ఆవుపై దృష్టి సారిస్తుంది. ఇది కాలంనాటి యుద్ధానికి నాంది పలుకుతుంది. ఆ వేటగాడు సమీపిస్తున్న కొద్దీ ప్రశాంతమైన పచ్చిక బయలు వేట మైదానంగా మారుతుంది. సూర్యాస్తమయం సమీపిస్తుండటంతో చివరి పోరాటం ముంచుకొస్తుంది. ఆ ఆవు పులి యొక్క ప్రాణాంతకమైన వేట నుండి తప్పించుకుంటుందా, లేక అడవిలో మరో బాధితురాలిగా మారుతుందా? ప్రాణాలతో బయటపడటానికి మీరు ఏమి చేస్తారు? ఒక వేట జంతువు కరుణ చూపగలదా? ఒక పులి ఆవును పట్టుకున్నప్పుడు ఆవు తన దూడకు పాలు పట్టించడానికి తనను విడిచిపెట్టమని వేడుకుంటూ తిరిగి వస్తానని వాగ్దానం చేస్తుంది. ఆశ్చర్యకరంగా పులి అంగీకరిస్తుంది. కాని ఆవు తన మాట నిలబెట్టుకుంటుందా? ఇది నమ్మకం, నిజాయితీ మరియు ఊహించని సానుభూతికి సంబంధించిన కథ. ఆవు తిరిగి వచ్చినప్పుడు ఏమి జరుగుతుంది? ఒక తల్లి వాగ్దానం, ఒక పులి ఆకలి. ఒక ఆవు ఆహారంగా తిరిగి వస్తానని వాగ్దానం చేసి తన మాటను నిలబెట్టుకుని ఒక పులిని ఆశ్చర్యపరుస్తుంది. ఆమె నిజాయితీ అతని హృదయాన్ని మారుస్తుందా, లేదా ఆ అడవిలో వేరే కథ ప్రతిధ్వనిస్తుందా? నిజాయితీ అత్యంత క్రూరమైన మనసులను కూడా ఎలా మార్చగలదో తెలుసుకోండి.